వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు దసరా పండుగ సందర్భంగా మరి పదిహేను వేలు జమ అవుతుందంటూ ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దసరా రోజున ఎవరెవరికి పదిహేను వేలు జమ అవుతుంది ఏంటనే పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీ రాష్ట్రంలో ముఖ్యంగా అనంతపురంలో జరుగుతున్న సూపర్ సిక్స్ మరి ఏదైతే ఈ యొక్క పథకాలకు సంబంధించి మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ యొక్క వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ యొక్క సూపర్ సిక్స్ ఏదైతే సూపర్ హిట్ అంటూ సభ వేదికగా సీఎం చంద్రబాబు ఆటో డ్రైవర్ డ్రైవర్లకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మరి దసరా రోజున ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కింద పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అయితే చేస్తామని ఈ యొక్క సందర్భంగా ప్రకటించారు. ఇక అటు ఉచిత బస్సు స్కీమ్ ఏదైతే ఉందో ఇది సూపర్ హిట్ అయిందని, ఇప్పటికే ఐదు కోట్ల ఉచిత ప్రయాణాలు అయితే జరిగాయని ఈ యొక్క సందర్భంగా తెలిపారు. ఇక అన్నదాత సుఖీభవ కింద తొలి విడతలో నలభై ఏడు లక్షల మంది రైతులకు నిధులు జమ చేశామని సీఎం ఈ యొక్క సందర్భంగా వివరించడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క ఉచిత బస్సు ఉందో మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తూ ఎంతవరకు ఇది ఉపయోగపడింది మహిళలందరికీ అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఇప్పటికే కొంతమంది వారి యొక్క అభిప్రాయాలు భిన్నంగా తెలియజేస్తున్నారు. ఒకర ఒకరైతే ఏం ఉపయోగం లేదు ఈ యొక్క ఉచిత బస్సు వల్ల అని కొంతమంది అంటే, మరికొంతమంది మాకు ప్రతిరోజు కూడా ఎంతగానో ఈ యొక్క ఉచిత బస్సు అనేది ఉపయోగపడుతుందని కూడా తెలియజేస్తున్నారు. మరి ఈ వీడియో చూస్తున్న అభిప్రాయాన్ని తెలియజేయండి.